ఇప్పటికే తిరుగుబాటు అనేది వైసీపీలో చూసాం, అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా కనబడుతోంది. ఇక జనసేనలో కూడా ఉందా లేదా అంటే సోషల్ మీడియాలో ఎప్పుడో బిగిన్ అయిపోయింది. కొంతమంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులే ఈ కూటమి నచ్చక, పొత్తు గిట్టక, తెలుగుదేశం పార్టీ పల్లకి మోయాల్సిన అవసరం లేదు అంటూ కొంతమంది సైడ్ అయిపోయారు, కొంతమంది సైలెంట్గా ఉన్నారు. అది కూడా కేవలం Pawan కళ్యాణ్ గారి మీద అభిమానంతో పెద్ద పెద్దగా నిరసనలు, యాజిటేషన్స్ అయితే ఏమీ చేయలేదు. కానీ వైసీపీలో చూసుకుంటే వాళ్ళకి సీట్లు రాదంటే ఇమీడియట్గా రాజీనామా చేస్తున్నారు, వేరే పార్టీలకు వెళ్ళిపోతున్నారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారితో ఆ రాజీనామా మొదలైంది. అంతకుముందు నలుగురిని సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఒక్కొక్కరు కూడా ఇప్పుడు పార్థసారథి గారు రాజీనామా చేయబోతున్నారు అంటున్నారు. అలాగే తిరువూరుకు సంబంధించి ఆల్రెడీ సీట్ కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి స్వామిదాస్కి అక్కడ ఆయన కూడా రక్షణ నిధి కూడా ఆయన కూడా రాజీనామా చేయబోతున్నారు అనే ప్రకటన. ఇలా అంటే చాలామంది బయటకు వెళ్ళిపోతున్నారు అనేది. కానీ తెలుగుదేశం పార్టీలో కూడా తెనాలికి సంబంధించి ఆలపాటి రాజా వర్గీయులు ఎప్పుడైతే వాళ్ళు రోడ్డు ఎక్కారో ఖచ్చితంగా తమ నాయకుడికి సీట్ ఇవ్వాలని ఎప్పుడైతే డిమాండ్ చేస్తున్నారో అక్కడి నుంచి కూడా ఖచ్చితంగా తిరుగుబాటు అయితే కనిపిస్తుంది. అది ఇంకా ఏ ఏ నియోజకవర్గాల్లో ఉంటుందనేది రేపు పొద్దున పొత్తులో భాగంగా సీట్లు అనౌన్స్ చేస్తే తెలుస్తుంది. కానీ జనసేనలో కూడా సోషల్ మీడియాలోనే కాకుండా బయట కూడా తిరుగుబాటు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి రేపు పొద్దున్న సీట్లు అనౌన్స్ చేసిన తర్వాత అనేది. వీళ్ళు అనుకున్న మెంబర్ యాభై అనుకున్నారు, నలభై అన్నారు, ముప్పై ఐదు అన్నారు, పాతికి వచ్చారు. కానీ పదో పదిహేనో సీట్లు ఇచ్చి కనుక సరిపెడితే ఖచ్చితంగా ఆ విషయాన్ని జీర్ణించుకోలేని వాళ్ళు తమకు గుడ్ బై చెప్పాలి అని అనుకుంటున్నారు. అదే నేపథ్యంలో ఇప్పటికే కొంతమంది నియోజకవర్గాల్లో కమిటీలు వేసుకుంటున్నారంట. కొన్ని కొన్ని చోట్ల Janasena నాయకులు అందరూ కలిసి ఏం చెయ్యాలి, ఎటువంటి డెసిషన్ తీసుకోవాలి, ఏ ఏ నియోజకవర్గాల్లో తమ బలం ఉంది, తాము గెలుచుకుంటున్నామన్న గెలుచుకోగలము అన్న సీట్లు తమకు కాకుండా టీడీపీకి గనక కేటాయిస్తే ఏం చెయ్యాలి, దీనికి సంబంధించే గ్రౌండ్ లెవెల్లో కొన్ని కమిటీలు వేసుకొని చర్చించుకుంటున్నారంట. రేపొద్దున సీట్లు అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి, ఎటువంటి తిరుగుబాటు చేయాలి, అవసరమైతే తాము కూడా ఇండిపెండెంట్గా బరిలోకి దిగుదాం, టీడీపీ నాయ నాయకులే కాదు Janasena నాయకులు కూడా ఇండిపెండెంట్గా బరిలో దిగి తమ సత్తా చూ చాటుకోవాలనుకుంటున్నారు అనే ప్రచారం. ఒక పక్క పార్టీలన్నింటినీ కలుపుకుంటేనే వ్యతిరేక ఓటు చీలకుండా ఉంటుంది, తమకు ఉంటుంది అని కూటములు కడుతుంటే పార్టీ అధిష్టానాలు, పార్టీ అధినాయకులు సీట్లు దక్కకపోతే మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తామంటే ఏ అయితే ఏమైంది, కూటమిలో ఉన్న ఇండిపెండెంట్గా పోటీ చేసినా వ్యతిరేక ఓటు చీలిపోకూడదు. ఇంకా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఆటోమేటిక్గా స్వతంత్ర అభ్యర్థులకి ఓటు వెళ్ళిపోతే ఓటు అనేది చీలిపోతుంది. చీలిపోయినప్పుడు ఎవరికి లాభం, ఎవరికి నష్టం ఆలోచించుకోవాలి.